SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో అమెరికా సైనిక జోక్యానికి పాల్పడితే తీవ్ర పరిణామాలు తప్పవని రష్యా ఘాటుగా హెచ్చరించింది. ఇది అత్యంత ప్రమాదకరమైన చర్య అవుతుందని, ఊహించని ప్రతికూల పర్యవసానాలకు దారితీస్తుందని రష్యా విదేశాంగ శాఖ ప్రతినిధి మరియా జఖరోవా స్పష్టం చేశారు.
అవినీతి కేసులో దోషిగా నిర్ధారణ అయిన ప్రభుత్వ అధికారి ఆ కేసు నుంచి పూర్తిగా నిర్దోషిగా బయటపడే వరకు తిరిగి విధుల్లో చేరేందుకు అనుమతించకూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇలాంటి అవినీతి అధికారులను తిరిగి విధుల్లోకి తీసుకోవడం వల్ల ప్రజా విశ్వాసం దెబ్బతింటుందని జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ ప్రసన్న బి వరాలేలతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య 7 రోజులుగా కొనసాగుతున్న యుద్ధంలో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. పౌరులకు అధిక నష్టం కలిగించే ఉద్దేశంతో ఇరాన్ తమ దేశంపై క్లస్టర్ బాంబులను కలిగి ఉన్న ఒక క్షిపణిని ప్రయోగించిందని ఇజ్రాయెల్ సైన్యం నిన్న ఆరోపించింది.
యూపీలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. ఆస్తిని కాజేయాలనే దురుద్దేశంతో బంధువులు బతికున్న మహిళనే చనిపోయినట్టు రికార్డులు సృష్టించారు. ఈ దారుణంపై బాధితురాలు "అయ్యా, నేను బతికే ఉన్నాను" అని రాసి ఉన్న కాగితాన్ని ప్రదర్శిస్తూ జిల్లా మేజిస్ట్రేట్ కార్యాలయానికి చేరుకుని న్యాయం కోసం మొరపెట్టుకున్నారు.
ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ప్రపంచాన్ని వణికిస్తుంటే అగ్రరాజ్యాల ప్రవర్తన అగ్నికి ఆజ్యం పోసినట్టు ఉంది. గడిచిన వారంలో అమెరికా, జర్మనీలకు చెందిన 14 యుద్ధ విమానాలు, కార్గో విమానాలు ఇజ్రాయెల్ చేరాయి. వాటిలో ఆయుధాలు, యుద్ధ సామాగ్రి ఉన్నాయని ప్రముఖ మీడియా సంస్థలు వెల్లడించాయి. కాగా చైనా నుంచి ఇరాన్కు కూడా ఇటువంటి సపోర్ట్ ఉంది.
తనకు 100 మంది పిల్లలు ఉన్నారని, వారిలో 94 మంది 12 దేశాలలో గత 15 ఏళ్లుగా చేస్తున్న స్పర్మదానం ద్వారా జన్మించారని, వీరందరికీ సుమారు $14 బిలియన్ అంటే దాదాపు 1,20,000 కోట్లను పంచుతున్నట్లు Telegram messaging app CEO Pavel Durov తెలిపారు.
తమకు కూడా తెలియకుండా తన కుమారుడు అగ్నివీర్ మురళీనాయక్ సత్యసాయి జిల్లాలోని అనాథల కోసం తన జీతం నుంచి నెలకి 10,000 పంపేవాడని, తదానం గురించి తెలుసుకున్న తాము చాలా గర్వపడ్డాము అని సోలోబాయి చిత్ర ఈవెంట్లో తండ్రి శ్రీరామ్ నాయక్ అన్నారు.
హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ ఆలయానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ భార్య నీతా అంబానీ 1 కోటి రూపాయలు విరాళంగా ఆలయం అభివృద్ధి కోసం ఆలయం ఖాతాలో జమ చేశారు.